ఏడు మాటలలో మొదటిగా ఇచ్చిన మొదటి మాట నాకు ఇచ్చినందుకు సతీష్ అన్న గారికి వందనములు. అలాగనే నా సహోదరులకు, నా ఆత్మీయ సహోదరులకు, నా ఆత్మీయ సహోదరులకు ప్రభు పేరిట వందనములు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. చదవము.
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో
యేసు, తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరగరు కనుక
ఎరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాను.
వీరిని క్షమించమని చెప్పాను.
చెప్పాను. వారు ఆయన
తండ్రి వీరిని క్షమించమని, వీరికి ఎరగరు కనుక వీరిని క్షమించమని చెప్పినాడు. ఎవరిని చెప్పినాడు అక్కడ? ఎవరికి ప్రార్థన చేసినాడు? దేవునికి ప్రార్థన చేసినాడు. అక్కడ ఉన్న సైనికులు యేసు ప్రభును మరి కొట్టినారు, మరి ఆయనకు సిలువ వేయమన్నారు. అలాగనే ఆయన వస్త్రములను చీట్లు వేసినారు. అలాగనే ఆయనను సిలువ వేసి కొందరు హింసించినారు. వారి కోసము ప్రార్థన చేస్తున్నాడు దేవుడు. యేసు ప్రభు తండ్రి వీరికి ఏమి చేయరు, వీరికి ఏమి తెలియదు కనుక వీరిని క్షమించండి అని ప్రార్థిస్తున్నాడు. ముప్పై ముప్పై వచ్చిన చదవమ్మ కింద ముప్పై ఐదు కింద కింద అదే.
ప్రజలు నిలువబడి
ప్రజలు నిలబడి చూచుచుండిరి.
అధికారులను వీడు ఇతరులను రక్షించెను,
అధికారులను వీడు ఇతరులను రక్షించెను,
దేవుడు ఏర్పరచుకొనిన
వీడు దేవుడు ఏర్పరచుకుని క్రీస్తు అయిన ఎడల తన్ను తాను రక్షించుకోమని అపహసించిరి.
క్రీస్తు అయిన యెడల తాను రక్షించుకొనుమని అపహసించిరి.
తన్ను తాను రక్షించే వాళ్ళేడు, మమ్మల్ని రక్షిస్తాడా అని కొందరు అక్కడ ఉన్న ప్రజలు వేలన చేస్తున్నారు, దూషణ చేస్తున్నారు. ఎందుకంటే యేసుప్రభు శిలువ ప్రయాణంలో ఉన్నప్పుడు, ఆయనను శిలువ వేసినప్పుడు చాలామంది దేవదూషణ మాటలు మాట్లాడుతున్నారు. అక్కడ ఇతను దేవుడు అంట, ఇతను ఏర్పరచుకోలేడు, ఇతను శిలువ వేయమన్నా ఇప్పుడు రమ్మను అని చాలామంది హేళన చేసే మాటలు మాట్లాడినాడు. అలానే ఇంకో మాట తీసుకుందాం. లూకా సువార్త ఇరవై రెండు అధ్యాయం అరవై ఐదు వచనం.
ఆయనకు విరోధముగా ఆయనకు విరోధముగా
ఆయనకు విరోధముగా ఇకను
ఇకను అనేక దూషణ వచనముల
అనేక దూషణ వచనములాడిరి. ఆయనకు విరోధముగా చాలా మాట్లాడినారు, అతను చాలా బాధ పెట్టినారు. అయినా దేవుడు ఎవరిని కూడా మరి తిరిగి కీడుకు ప్రతి కీడు అన్నాం కదండి, అలాగా వాళ్ళు ఎన్ని మాట్లాడినా ప్రభువు తల వంచుకొని ఉన్నాడు. ఎదురు ఒక మాట కూడా మాట్లాడేది. అదే మనమైతే ఉంటామా? మన ఇంటి పగులు అయితే ఉంటామా? మన ఎవరైనా కానీ ఎదుటి వాళ్ళు ఒక మాట అంటే ఆ మాటను పట్టుకొని మనము సంవత్సరాలు, నెలలు, సత్యం చచ్చిపోయేంత వరకు అతనితో మాట్లాడను అనే మాట మన తలంపులు వస్తుంటుంది. కాబట్టి క్షమించాలి. తండ్రి వీరు ఏమి చేచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అని దేవుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు, ఎంత చక్కగా పాటలు మాట్లాడుతున్నాడు. ప్రభువుని వేడుకుంటున్నాడు తండ్రిని, తండ్రి ప్రభువుని వేడుకుంటున్నాడు. మనమైతే ఇలాగ ఉంటామా? మనమైతే మన మనసులు ఇలాగ ఉంటాయా? క్షమిస్తుంది వస్తుంది మనకి? క్షమించేది రానే రాదు. ఎందుకంటే మనలోన ఒకటి పనిచేస్తుంటుంది, అది ఈగో అంటాడు. అలాగా వాడు చచ్చినాక నేను మాట్లాడతా, తప్పితే వాడు చచ్చిపోతే కూడా నేను మన శవం కాడికి రాను, అలాగ మాట్లాడుతుంటాం. కాబట్టి మనము దేవుని కుమారులం కాబట్టి, కుమార్తెలం కాబట్టి మనం క్షమించడంలో ముందు ఉండాలి ఇతరులను. అలాగే ఇంకో వాక్యం తీసుకుందాం, రోమీయులు పన్నెండు ఇరవై ఒకటి.
కీడు వలన జయింపబడక
కీడు వలన జయింపబడక
చేత కీడును జయించుము.
మేలు చేత కీడును జయించుము. కీడు వలన జయింపబడక మేలు చేత కీడుకి ప్రతి కీడు చేయకూడదండి. కీడుకి ఏం చేయాలి? మేలు చేయాలి. మేలు చేస్తే ఇతరులకు మనము సమాధానముగా ఉంటుంది. కీడుకి ప్రతి కీడు చేస్తే వాడు కీడు చేసా మనం కీడు చేస్తే మనకు వానికి లోకస్తునికి క్రైస్తవుడికి తేడా ఏముంటుందండి? తేడా ఏమీ ఉండదు. కాబట్టి కీడు చేసిన వానికి మనం ఏం చేయాలి? బదులుగా మేలు చేయాలి. అలానే ఇంకో మాట మాట్లాడుకుందాం. క్రైస్తవుడు అంటే క్షమించేవాడు అలాగనే ఉండాలి. క్రైస్తవుడు అంటే ఎలా ఉండాలి? క్షమించే మనసు ఉండాలి. క్షమించలేని వాడు ఎలా ఉంటాడు? లోకంతో పాటు ఉంటాడు.
క్షమించడము ఒక భోగం. నాకు తెలిసిన మాట కొన్ని చెప్తాను. క్షమించడం ఒక భోగం, క్షమించకపోవడము ఒక రోగం. క్షమించడంలో ఏముంటుంది? ఉన్నత స్థితి ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, గొప్పతనం ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది. క్షమించకపోవడంలో ఏముంటుంది? రోగం ఉంటుంది, అనారోగ్యం ఉంటుంది, బాధ ఉంటుంది, ప్రశాంతత అనేది లేకుంటుంది. కాబట్టి ఇతరులను క్షమించేటప్పుడు ఏముండాలి? క్షమించే మనసు ఉండాలి. క్షమించకపోవడం ఉంటే మనిషికి రోగమే ఉంటుంది. ఆ రోగం ఎల్లప్పుడూ ఉంటుంది, అది తీసివేయలేము. తీసివేయాలన్నా కూడా అది మనతోటి కాకుండా. కాబట్టి క్షమించే మనసు, తండ్రి ఏమి చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అని దేవుడు ఎలాగ ప్రార్థిస్తున్నాడో మనం కూడా ఇతరులని, మనం క్రైస్తవం మనం క్రైస్తవులం కాబట్టి, దేవుని కుమారులం కాబట్టి మనకి ఎవరైనా కీడు చేసినా కూడా ప్రతి కీడు చేయకూడదండి. కీడుకు ప్రతి కీడు చేయకుండా తండ్రికి ప్రార్థన చేయాలి, వాళ్ళని క్షమించాలి. అలానే ఇంకో మాట మాట్లాడుకుందాం. పేతురు రాసిన ఒకటో పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. చదవమ్మా. మూడో అధ్యాయం తొమ్మిదో వచనం.
ఆశీర్వాదమునకు
ఐశ్వర్యమునకు మీరు ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి.
వారసులవుటకు మీరు పిలువబడితిరి. కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి.
కీడుకు ప్రతి కీడు చేయకూడదు, దూషణకు ప్రతి దూషణ చేయకూడదు. ఇందాక మనం మాట్లాడుకున్నాం, కీడుకు ప్రతి కీడు చేయకూడదు, దూషణకు ప్రతి దూషణ చేయకూడదు. ఇంకో మాట మాట్లాడుకుందాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనం. చదవము.
నేను మీతో చెప్పినదేమనగా
నేను మీతో చెప్పినదేమనగా
పరలోకమందున్న మీ తండ్రి
మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉన్నట్లు మీ శత్రువులను ప్రేమించుడి.
కుమారులై ఉండునట్లు వారి కొరకు
మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
ప్రార్థన చేయుడి.
తండ్రి యేసుప్రభు తనను ఎంత హింసించినా కూడా తండ్రి ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు, క్షమిస్తున్నాడు. అలానే మన ఇక్కడ కూడా ఏం మాట్లాడుతున్నాడంటే, తండ్రి కుమారులై ఉన్నట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. ప్రార్థన చేయాలండి, ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలి. మనల్ని ఎవరైనా బాధ పెట్టినా కూడా వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలి. అది మన క్రైస్తవము. దేవుని ప్రేమ ఎలాగంటే మనం చూపించాలి. దేవుని ప్రేమ ఎలా ఉంటుంది? ఇతరులను ప్రేమించే వాళ్ళు మనకు ఏమైనా కీడు చేసినా కూడా ఆ కీడుని బదులుగా కీడు చేయకుండా వాళ్ళని ప్రేమించాలి. అలా ప్రేమిస్తేనే దేవుని ప్రేమ మనలో ఉంటుంది. మనం కుమారులము, దేవుని పిల్లలము కాబట్టి మనము ప్రేమించాలి. దూషణకు ప్రతి దూషణ చేయకూడదు. మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ప్రార్థన చేయాలండి. మీరు పరలోకమందున మీ తండ్రి కుమారులై ఉన్నాడు. మనం కుమారులం కదండి, కుమార్తెలం, కుమారులం. మనం ఎప్పుడైతే సువార్త విన్నామో అప్పటి నుంచి మనం కుమారులము. యేసుప్రభు ప్రాణం త్యాగం కోసము, యేసుప్రభు త్యాగం మన కోసమే అర్పించబడింది. మన పాపాలు లోకమంతా పాపాలన్నీ తన వీపు మీద వేసుకొని, ఈ వీపు మీద ఎన్ని కొరడ దెబ్బలండి, ఎన్ని దున్నినారు, మొత్తము చర్మం మీద రక్త మార్గాలు. ఓబో ఈ నుంచి కొండ వరకు రక్తము భూమి మీద పారిందండి. ఆ రక్తం ద్వారా మనం అందరి పాపాలన్నీ కడిగిపోయినాయి. కాబట్టి మనం కుమారులమైనాం, కుమార్తెలమైనాం. తండ్రి వీరిని క్షమించండి. యేసుప్రభు మరణము, యేసుప్రభుని సిలువ వేసినప్పుడు మరి చాలామంది తనను దూషణ మాటలు మాట్లాడినారు, చాలామంది సీట్లు వేసినారు, కొరడతలతో కొట్టినారు, చాలామంది చాలా మాటలు మాట్లాడినారు. కానీ ప్రభు ఒక్క మాట కూడా పలకకుండా మరి పిలాతు దగ్గర పోయినప్పుడు కూడా ఇతని మీద నేరము ఏం లేదన్నప్పుడు మరి అతని పిలాతుకి ఏదన్నా సందు దొరికితే విడుదల చేద్దామనే ఉంది. కానీ దేవుడు నువ్వు అప్పుడు కొన్ని మాటలు మాట్లాడినాడు, అది నాకు సరిగా అర్థమవుతలేదు. అలాగనే ఈ లోకంలో మనం పాపం చేసి ఉన్నాము. మనకు రావాల్సిన శిక్ష ఎవరి మీద మోసబడింది? యేసు ప్రభు మీద మోపబడింది. కాబట్టి ఈ లోకంలో మనము ఎలా ఉన్నవాళ్ళము? యేసు ప్రభులాగా జీవించాలి, యేసు ప్రభులాగా ప్రేమించాలి, యేసు ప్రభులాగా క్షమించాలి. ఈ క్షమాపణ అనేది మనకు ఉండాలి.
తండ్రి వీరు ఏమి చేస్తున్నారు వీరు ఎరగరు కనుక వీరిని క్షమించామని ప్రభు ఎంత చక్కగా ఆ దెబ్బల చేత ఆ స్థితిలో ఉన్న కూడా ప్రభు ఎంత చక్కగా మన కోసం మాట్లాడుతున్నారు చూడండి. కాబట్టి మనం కూడా ఇతరుల కోసము మనం క్షమించే మనసు ఉండాలని నాకు ఇచ్చిన ఈ అవకాశం బట్టి మరి పాస్టరన్న గారికి, సతీష్ అన్న గారికి వందనములు, మీకు కూడా వందనములు తెలియజేసుకుంటూ నేను ఈ కొద్ది మాటలు ముగిస్తున్నా.